నమస్తే మిత్రులారా, పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేలకు చుక్కలు చూపెడుతున్న బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు. అసలు గడప గడప దొక్కి కేటీఆర్ గారు కోర్టు మెట్లు ఎక్కుతూనే ఉన్నాడు. ఒక్కొక్కళ్ళు మేము కాంగ్రెస్ పార్టీలో లేము, మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం అనుకుంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క పాట మొదలుపెట్టారు. ఇప్పుడు కేసీఆర్ గారు ఒకటే మాట చెప్పిర్రట, ఎవరైనా పార్టీ మారిన ఎమ్మెల్యేలు వచ్చి కాల్లో పడ్డా కూడా వాళ్ళని కనికరించొద్దు, వాళ్ళని పార్టీలోకి రాణించొద్దు అలాంటి మనుషుల్ని అనుకుంటూ కేసీఆర్ గారు మాట చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏమవుతుందో అర్థం కాలేని దిశలో ఉన్నారు. ఇప్పుడు మేము కేసీఆర్ వెనకే ఉన్నాం, గెలిచిన బీఆర్ఎస్ పార్టీ 37 స్థానాల్లో మాది కూడా ఆ స్థానాలే ఉన్నాయి, మేము బీఆర్ఎస్ పార్టీ వాళ్ళమే, మాకు కాంగ్రెస్కి సంబంధమే లేదు, దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా కాంగ్రెస్ సభ్యత్వాలను అసలు తీసివేయండి అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. అవన్నీ చూస్తూ ఉంటే ఈ తెలంగాణ సమాజంలో నవ్వుతూ ఉన్నారు ఈ విషయాన్ని చూసి. ఇక అదే ముచ్చట చూసుకుంటే నేను కూడా పార్టీ మారలే, మొన్న బండ్ల నిన్న తెల్లం వెంకట్రావు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామని ప్రకటన, నియోజకవర్గం అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీతో ఉన్న ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు మాట మారుస్తున్నారు. మొన్న గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తాను బీఆర్ఎస్ పార్టీ మారలేదని ప్రకటించగా, సోమవారం భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు సైతం అదే మాట మాట్లాడారు. తాను కూడా పార్టీ మారలేదని, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అని చెప్పుకొచ్చారు. ఇక నియోజకవర్గ అభివృద్ధి పలు కార్యక్రమాల కోసమే నేను ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నా గుండె కోసిన, నా యొక్క చేయి కోసిన పరిగెత్తుకుంటూ వచ్చే రక్తము బీఆర్ఎస్ పార్టీ మాత్రమే, మేము ఎట్టి పరిస్థితుల కాంగ్రెస్ పార్టీలో లేము అనుకుంటూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈరోజు మాట్లాడుతూ ఉంటే నిజానికి నవ్వు అనిపిస్తూ ఉంది, నవ్వు వస్తుంది, విచిత్రంగా ఉంది వీళ్ళ పరిస్థితి. వీళ్ళు కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపి జెండా కప్పుకొని బీఆర్ఎస్ పార్టీని ఖతం చేసే ప్రయత్నంలో కూడా ఎమ్మెల్యేలు భాగస్వాములయ్యి వీళ్ళకు బీఆర్ఎస్ పార్టీ ప్రజలు బీఆర్ఎస్ పార్టీ రావాలని ఆశీర్వదిస్తే ఈ మనిషి పోయి కాంగ్రెస్లో చేరాడట. మరి భద్రాచలం నియోజకవర్గంలో ఏం పలు అభివృద్ధి చేపట్టాడు మరి ఈ యొక్క తెల్లం వెంకట్రావు? ఏం అభివృద్ధి పనులు ఒక్కడైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటి నుంచి ఒక్కడైనా ఈ రాష్ట్రంలో ఏ గల్లీనైనా ఏ వాడలనైనా ఏదైనా మార్పు జరగాలి, అభివృద్ధి జరగాలంటే అది బీఆర్ఎస్ పార్టీతో అయ్యింది తప్ప ఏ ప్రభుత్వంతో కాల. రోడ్లే కావచ్చు, పలు అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఏం చేయాలన్నా కూడా బీఆర్ఎస్ పార్టీ చేసింది తప్ప కాంగ్రెస్ పార్టీ అట్లీస్ట్ ఒక కరివేపాకు ఆకుంటే చూసారా, ఆ కరివేపాకు ఆకును కూడా వీళ్ళు తెంచుకోలేనంత ఆ స్థాయి, ఆ దమ్ము లేనోళ్ళు ఈ బ్యాచ్ అంతా.
ఇప్పుడేమో మా కేసీఆర్, మేము కేసీఆర్ పార్టీలోనే ఉన్నాం, మాది బీఆర్ఎస్ఏ, అభివృద్ధి కోసమే మేము కాంగ్రెస్లో వెళ్ళాం, లేదు లేదు మా కంఠం కోసినా మా గుండెను చీరినా మేము గుండె పైన కేసీఆర్ గారి పచ్చబొట్టు ఓడిపించుకున్నాం, కిడ్నీ మీద బీఆర్ఎస్ పార్టీ అని రాపించుకున్నాం, మేము కట్టర్ బీఆర్ఎస్ వాళ్ళము, మేము కాంగ్రెస్ వాళ్ళం కాదు. నిజానికి ఈ మాటలు ఏంటంటే ఒక డైలాగ్ వస్తూ ఉంటుంది కొన్ని సోషల్ మీడియాలో, కిడ్నీ టచింగ్ బ్రో అనుకుంటూ డైలాగ్ వస్తూ ఉంటాయి కదా. గా తీరు తెల్లం వెంకట్రావు ఆయన ప్రవర్తిస్తున్న తీరు అవుపడతా ఉంది. ఇలాంటి దొంగలకి ఓటేసుడు కన్నా నిజానికి ఇలాంటి దొంగలు ఉండడం వల్ల ఈరోజు ప్రజాస్వామ్యం ఆగమైతుంది తప్ప ఎక్కడ కూడా ప్రజాస్వామ్యం మంచిగా అయ్యేటట్టు లేదు మిత్రులారా. దయచేసి తెలంగాణ సమాజం ఎక్కడైనా మేలుకోవాలి, ప్రజలు మేలుకోవాలి. రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఇలాంటి వాళ్ళ వల్ల రాష్ట్రానికి ఒరిగేదేంది, ఆ యొక్క నియోజకవర్గ ప్రజలకు జరిగేదేంది అనేది మనం ఒకటి కంట కనిపెడతా ఉండాలి. ఈయన కడియం శ్రీహరి ఇద్దరు నియోజకవర్గ అభివృద్ధి కోసం పోయారట. నాకు విచిత్రం అంటూ ఎట్లా అనిపిస్తుంది తెలుసా, వీళ్ళ నియోజకవర్గానికి ఏదో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీకు హెలిప్యాడ్లు పంపిస్తా, ఏంటది ఎయిర్పోర్ట్లో నిర్మిస్తా, మీకు రైల్వే జంక్షన్లు మెట్రో జంక్షన్లు నేను క్రియేట్ చేస్తా అన్నట్టుగా వీళ్ళట ఆడికి పోయిర్రట. వీళ్ళను దేకేటోళ్ళు లేరు కాంగ్రెస్ పార్టీలో. వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతే ఎగిరి తందామని చూస్తూ ఉన్నారు కాంగ్రెస్ మంత్రులు. గా తీరుగా ఉంది తప్ప వీళ్ళని ఎవరిని కూడా అక్కన చేర్చుకొని రండి, పలు కార్యక్రమాల అభివృద్ధి బాటలు నడవండి, వాళ్ళ జేబులే సరిపోవట్లేదు, వీళ్ళకేం అభివృద్ధిలోకి ఇస్తారు. ఇంకా వీళ్ళంతా దొంగలు, వీళ్ళు పార్టీ మారగానే వీళ్ళు దొంగలని గుర్తించబడ్డారు. ఇలాంటి దొంగోళ్ళు ఉన్నా ఒకటే ఊసిపోయినా ఒకటే. వీళ్ళకు ప్రజలు అనేది ఒక కంట కనిపెట్టాలి.